డైరెక్టర్ Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర యాభై రోజులు కంప్లీట్ చేసుకుంది. బాక్సాఫీస్ దగ్గర ఇండియన్ సినిమా చరిత్రలో బాక్సాఫీస్ దగ్గర వరుసగా యాభై రోజుల పాటు బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ తో ఏ ఒక్క స్టార్ హీరోకి కూడా సాధ్యం కాని దిమ్మ తిరిగే రన్ ని కంటిన్యూ చేసింది.
ఏ
ఇప్పటి వరకు ప్రతి వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర నెక్స్ట్ రాబోయే స్టార్ హీరోల సినిమాల కోసం కొన్ని రికార్డుల్ని సెట్ చేసి పెట్టింది.
ఇప్పటి కొన్ని యునానిమస్
బ్లాక్ బస్టర్ టాక్ తో స్టార్ట్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పోటీగా ఎన్ని సినిమాలు వచ్చినప్పటికీ ప్రతి ఒక్క ఇండస్ట్రీలో ఆక్యుపెన్సీని పర్ఫెక్ట్ గా హోల్డ్ చేసింది.
బాక్స్
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల డెబ్బై రెండు కోట్ల షేర్ ని సాధించాలి.
మూడు
కేవలం తొమ్మిది రోజుల్లోనే ఈ టార్గెట్ ని లేపేసి సినీ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు నూట ఎనభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్స్ ని సాధించేసింది.
నూట బాక్స్
బాక్సాఫీస్ దగ్గర తిరుగులేని రికార్డులు సాధించిన kalki సినిమా రీసెంట్ గానే triple R cinema highest grossing numbers ని లేపేసింది.
రీసెంట్
ట్రిపుల్ ఆర్ సినిమాకి జపాన్ తో కలిపి పదమూడు వందల కోట్ల గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. రీసెంట్ గానే kalki సినిమా జపాన్ లో రిలీజ్ చేయకముందే కేవలం మన ఇండియన్ లాంగ్వేజెస్ లో triple R cinema gross collections రికార్డుని లేపేసింది.
triple
ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో తొంభై ఏడు, సీడెడ్ లో ఇరవై మూడు, ఉత్తరాంధ్రలో ఇరవై మూడు, ఈస్ట్ గోదావరి పదమూడు కోట్లు, వెస్ట్ గోదావరి పది పాయింట్ ఆరు నాలుగు, గుంటూరు పన్నెండు పాయింట్ నాలుగు ఎనిమిది, కృష్ణా జిల్లా పన్నెండు పాయింట్ నాలుగు ఆరు, నెల్లూరు ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది.
నైజాం ఉత్తరాంధ్రలో ఈస్ట్ కృష్ణా
ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు నూట తొంభై ఎనిమిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటకలో ముప్పై ఏడు పాయింట్ ఐదు ఆరు, తమిళనాడు ఇరవై నాలుగు, కేరళ పదమూడు పాయింట్ ఒకటి ఆరు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట యాభై నాలుగు, ఇంకా ఓవర్సీస్ లో ఇప్పటి వరకు నూట ముప్పై నాలుగు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఐదు వందల అరవై కోట్ల షేర్ ని దిమ్మ తిరిగే రేంజ్ లో పదమూడు వందల కోట్ల ఎపిక్ గ్రాస్ మార్క్ ని దాటేసింది.
కేరళ హిందీ ప్రపంచ
మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్లు సాధించిన సినిమాల లిస్టులో త్రీ ప్లేసెస్ లో బాహుబలి టూ ఫస్ట్ ప్లేస్ తో పాటు ఇప్పుడు kalki సినిమా సెకండ్ ప్లేస్ లో ఉంది.
మన టాప్
బాక్సాఫీస్ దగ్గర అత్యధిక థియేటర్స్ లో యాభై రోజులు కంప్లీట్ చేసుకున్న సినిమాగా kalki cinema all time industry record create చేసింది.
యాభై kalki
ఇప్పటి వరకు ఈ రికార్డు బాహుబలి టూ పేరు మీద ఉండేది.
kalki
kalki సినిమా ఈ రికార్డుని బ్రేక్ చేసి బాక్సాఫీస్ దగ్గర all time industry record create చేసింది.
kalki
kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర ఈ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేయడానికి ఏకైక రీజన్ కేవలం మన రెబల్ స్టార్ Prabhas అని చెప్పాలి.
ఎటువంటి
ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా ఈ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేయడం పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర Prabhas క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి. మన రెబల్ స్టార్ kalki సినిమాతో క్రియేట్ చేసిన ఈ ఎపిక్ రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.